హాయ్ అండి, మీరు చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్లే బ్లౌజ్ అనేది సెట్ కాదండి. అసలు మీరు ఎక్కడ పొరపాటు చేస్తారో ఈ వీడియోలో చెప్తాను. నెక్స్ట్ టైం మీరు చేయకుండా ఉండటానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ మీరు 1 మీటర్ లైనింగ్ అయితే తీసుకోవాలి. పెద్ద సైజ్ అయితే, చిన్న సైజ్ అయితే 80 సెంటీమీటర్లు అయితే సరిపోతుంది. చిన్న సైజ్ అయినా ఎల్బో హ్యాండ్స్ అయితే మాత్రం 1 మీటర్ కావాలి. ఫస్ట్ మన హ్యాండ్స్ కట్ చేసుకునేటప్పుడు 4 ఫోల్డింగ్ చేసుకోండి. ఎల్ స్కేల్ ఖచ్చితంగా ఉండాలి. ఎల్ స్కేల్ లేకపోతే మీకు స్ట్రేట్గా లైన్ రాదు. నాకు ఇక్కడ బార్డర్ వచ్చింది చూసారు కదా, ఇది బార్డర్ అనమాట. మనం తిప్పేసుకుంటే సరిపోతుంది కాబట్టి నేను కింద ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే ఉంచుకున్నాను. హైట్ పెంచాలి అనుకుంటే ఇక్కడే పెంచండి, కిందే పెంచాలి, ఓకేనా? హ్యాండ్ లూజ్ దగ్గరే పెంచాలి. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ ఒక మార్కింగ్ వేయండి, ఎక్స్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు. మళ్ళీ స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. వేసుకున్న తర్వాత హ్యాండ్ హైట్ ఎంత వచ్చింది, 7 ఇంచులు వచ్చింది అనమాట. 5 ఇంచుల కన్నా తక్కువ ఉంటే చంక డౌను సగానికి ఫోల్డ్ చేసుకుని మార్కింగ్ వేసేసుకోవచ్చు, కానీ 7 ఇంచులు ఉంది కదా. సో ఇప్పుడు ఆర్మ్ లూజ్ని బట్టి చంక డౌన్ అనేది తీసుకోవాలన్నమాట. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చింది మనకి, 8 మీద 8 ఇంచులు వచ్చింది కరెక్ట్గా. ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ 3.25 తీసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ వేయండి. వేసిన తర్వాత ఇక్కడ కూడా 3.25 ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇప్పుడు ఇలా క్రాస్గా 8 ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. తర్వాత హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకోండి. హ్యాండ్ లూజ్ పెట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇలా క్రాస్గా లైన్ వేసుకోండి, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇప్పుడు స్ట్రైట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేయండి. వేసుకున్న తర్వాత మళ్ళీ పైకి లాగా స్ట్రైట్గా లైన్ వేసుకుని ఈ కార్నర్ దగ్గర 8వ నెంబర్ కాబట్టి పాతొక్క 2 ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి. పాతొక్క 2 ఇంచులు 1.7 అన్నమాట. ఏ సైజు వాళ్ళకైనా షోల్డర్ దగ్గర 1 ఇంచే. మళ్ళీ ఇలా కరువు స్కేల్ తీసుకుని నీట్గా ఇలా కరువు తిప్పేసుకుని మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే చేసేసుకోండి. మళ్ళీ ఇలా కరువు తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి 1 ఇంచు. మళ్ళీ కరువు స్కేల్ తోటి ఇలా నీట్గా కరువు అనేది తిప్పేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కరువు తిప్పేసుకున్న తర్వాత మనం తీసుకున్న మార్కింగ్ ఎలా ఉందో సేమ్ యాస్టీజ్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారా, అలాగా ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇక నీట్గా ఇలా కట్ చేసుకుని సైడ్కి అతుకులు పడతాయి మనకి. సో ఈ అతుకులు అనేవి ఇక్కడే కట్ చేసేసుకోవచ్చు, మనకి క్లాత్ అనేది బాగా సేవ్ అవుతుంది. సో ఇది కూడా అయిపోయింది. మిడిల్లో ఒక చిన్న టక్ ఇవ్వండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసుకోండి. ఇలా లోత్ అనేది కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. సో దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. అంటే ఇది ఫ్రంట్ పార్ట్ హుక్స్ అనమాట. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ కింద ఒకటి ఖర్చు కోసం హాఫ్ ఇంచు వీళ్ళు హైట్ పెంచమన్నారండి. యాక్చువల్గా వీళ్ళు ఇంకా ఎక్కువ హైట్ పెంచమన్నారు కానీ అంత పెంచకూడదు అనమాట. వాళ్ళకి తెలియలేదు ఎంత పెంచాలో. నేనైతే ఒక 1 ఇంచ్ వరకు అయితే 1 ఇంచ్ కన్నా కొంచెం తక్కువే పెంచాను. ఇప్పుడు వీళ్ళకి బాడీ అనేది ఎక్కువ అండి, చంక రౌండ్ నడుములు అవన్నీ కూడా కొంచెం తక్కువే ఉంటాయి. అందుకు నెక్ కింద నుంచి మాత్రమే చూసుకోవాలి. నాకు వచ్చేసి 19.5 వచ్చిందండి. 19.5 అంటే 9 మీద 7 గీతలు అనమాట. సో నేనైతే 9 మీద 7 గీతలు ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, బ్లౌజ్ హైటు బ్లౌజ్ని వెనకాల డాట్ ఉంటుంది కదా, అది పట్టేసుకుని డాట్ దగ్గర పట్టేసుకుని స్ట్రేట్గా చూసుకోండి. డాట్ దగ్గర పట్టుకుని ఇలాగా స్ట్రేట్గా చూసేసుకోవాలి. కొంచెం ఇక్కడ నీట్గా లేదు, కట్ చేసేస్తాను. ఫినిషింగ్ అనేది నీట్గా ఉండాలన్నమాట. ఇది కూడా అయిపోయింది. ఇది ఇలా పట్టేసుకుని స్ట్రేట్గా చూసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి, ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు అంతే. ఇలా స్ట్రేట్గా లైన్ వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ వచ్చేసి మనకి 9 మీద 7 గీతలు, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇక్కడ కూడా స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇప్పుడు నెక్ విడత వచ్చేసి 2.25, ఎగస్ట్రా ఖర్చు కోసం పావు ఇంచు. నెక్ డీప్ తెలియాలంటే వీపు పాటు హైట్ కింద ఖర్చులు వదిలేసుకుని, వీళ్ళు కొంచెం కిందకు కూడా దింపమన్నారులేండి, మరి హైట్ పెంచాం కదా నెక్ కూడా దింపమన్నారు, వాళ్ళు దింపమంటేనే దింపాలి. ఇక్కడ 3 ఇంచులు. ఓకేనా. ఇక్కడ చాలామంది పొరపాటు చేస్తారు, హైట్ పెంచినప్పుడు నెక్ దింపరు, అప్పుడు వాళ్ళకి నెక్ పైకి అయిపోయినట్టు ఉంటుంది అనమాట. ఇది టిప్ 1. ఓకేనా, పాయింట్ 1 గుర్తుపెట్టుకోండి. నెక్ దింపాలి అంటే కస్టమర్ ఇష్టాన్ని బట్టే దింపాలి. ఓకేనా. చిన్న సైజు షోల్డర్ కూడా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు మనకి ఫుల్ షోల్డర్ ఎంత వచ్చింది చూడండి. నాకు వచ్చేసి 6 ఇంచులు వచ్చిందండి వీళ్ళకి. ఓకేనా. ఇక్కడ కూడా నేను కిందకి 6 ఇంచులు, యాక్చువల్గా 5.7 అలా వస్తుంది కానీ వీళ్ళకి 6 ఇంచులు వచ్చింది. స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. చంక డౌన్ నేను 6 ఇంచులు ఇస్తున్నాను, 8వ నెంబర్ కాబట్టి 6 ఇంచులు అయితే సరిపోతుంది. ఇలా స్ట్రైట్గా లైన్ వేయండి. ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర 1.5 ఇంచులు ఎల్ షేప్ దగ్గర షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. సో నాకు వచ్చేసి 8 ఇంచులు అయితే మ్యాచ్ అయిపోయింది. ఇప్పుడు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చూడండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఇలాగా ఇలా కాజా పట్టి వదిలేసి నాకు 34 వచ్చింది. అంటే 34ని 4 భాగాలు చేసుకుందాం. ఇట్లా ఇలా పట్టేసుకుని ఇక్కడ ఒకటి, నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ఫోల్డింగు. మీరు క్యాల్కులేటర్ ఉన్నా పర్లేదులేండి. 8.5 వచ్చింది. 8.5 అంటే డాట్కి 1 ఇంచ్ కప్పితే 9.5 కదా, 9.5కి మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఇక్కడ 9.5కి మార్కింగ్ వేసుకోండి. సగానికి ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగు, అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి 4 ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. ఇక్కడ నీట్గా ఇలా మార్కింగ్ వేసేసేయండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతేనండి, ఇటు సైడ్ కూడా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఇటు సైడ్ కూడా అంతే. అయిపోయిందండి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. ఫ్రంట్ వచ్చేసి వీళ్ళకి ప్రిన్సెస్ కట్. వీళ్ళకి 1 మీటర్ ఖచ్చితంగా ఉండాలి, లేదంటే సరిపోదు. ఎందుకంటే వీళ్ళకి బాడీ ఎక్కువ ఉంది కదా, అందుకుని ఇలా పెట్టేసుకుని వెనకాల ఎత్తినట్టు వస్తుంది అనమాట వీపు పాటలో వీళ్ళకి బాడీ అనేది. అప్పుడు మనం ఇలా కట్ చేసుకుంటే నెక్ కింద నుంచి చూసుకుంటే వీళ్ళకి కావాల్సినంత చెస్ట్ అనేది వచ్చేస్తుంది. ఇలా క్రాస్గా పెట్టేసేయండి. క్రాస్గా పెట్టేసుకుని యాజ్ టీజ్గా మార్కింగ్ వేసేసుకోండి. మనకి ఎలా ఉందో బ్లౌజు బ్యాక్ పార్ట్లో సేమ్ కనిపిస్తుంది కదా మీకు. యాజ్ టీజ్గా మార్కింగ్ వేసేసేయండి ఇలా మొత్తం కూడాని. సైడ్ జాయింట్ వైపుకు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో మన డాట్స్ అనేవి చెస్ట్ని బట్టి పెడతాం కదా, కాబట్టి ఇక్కడ అడ్జస్ట్మెంట్ అనేది అయిపోతుంది అనమాట. వీపు పార్ట్ సైడ్ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతేనండి. అంతే. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి. ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసుకోండి. ఇప్పుడు ఉల్టా తిప్పేసుకుని ఇక్కడ మనకి ఖర్చులు కావాలి కదా కింద షేప్ బెల్ట్ జాయిన్ చేయడానికి. సో మనం ఏం చేయాలంటే ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, పైన షోల్డర్ ఉంది కదా అక్కడ కుట్టు దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా చూసుకోండి ఖర్చులతో కలిపి. నాకైతే 13 మీద 7 గీతలు, పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 13 మీద 7 గీతలకైతే మార్కింగ్ వేసుకున్నాను. ఇప్పుడు ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఎల్ స్కేల్ వల్ల ఏంటంటే స్ట్రైట్గా వస్తుంది లైన్, చాలా బాగా వస్తుంది ఫినిషింగ్ కూడాని. ఇలాగ స్ట్రైట్గా. ఇప్పుడు చూడండి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఎంత డిఫరెన్స్ ఉందో. ఎందుకో తెలుసా, వీళ్ళకి హైట్ పెంచేసాం కదా అందుకుని. అప్పుడు ఏం చేయాలంటే కింద నుంచి 2.5 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. షేప్ బెల్ట్ అనేది ఎక్కువ రాదనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. ఇలాగ అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి నెక్ డీప్ వరకు ఎంత వచ్చిందో చూడండి. ఇలా పట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి నెక్ డీప్ వరకు ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా పట్టేసుకోండి, ఇలా స్ట్రైట్గా చూసుకోండి. నాకు వచ్చేసి 7 ఇంచులు వచ్చింది. 7 మీద 2 గీతలు తీసుకోవాలి, ఎందుకంటే నెక్ మీద మనం కుట్టేటప్పుడు స్లోప్ ఇస్తాము, అప్పుడు మళ్ళీ నెక్ డీప్ అనేది తక్కువ అయిపోతుంది అనమాట. అందుకని 7 మీద 2 గీతలు అయితే తీసుకోండి. ఇక్కడ ఒక రెండో పాయింట్ గుర్తుపెట్టుకోండి, 7 ఇంచులు అంటే 7 ఇంచులే తీసుకుంటే నెక్ వైపుకు స్లోప్ ఇచ్చినప్పుడు ఇబ్బంది అయిపోతుంది, నెక్ పైకి అయిపోతుంది అనమాట. సో 7 మీద రెండు గీతలు ఎక్కువ తీసుకోవాలి. ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. తిప్పుకున్న తర్వాత నెక్ దగ్గర నుంచి ఉక్సు పట్టి హైటు కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. మార్కింగ్ వేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ నుంచి పట్టేసుకుని కింద నుంచి రెండో ఉక్స్కి, కింద నుంచి రెండో ఉక్స్కి. ఇప్పుడు మన వైపు నుంచి, మన వైపు లైన్ ఉంది కదా, అక్కడ నుంచి 2.5 ఇంచులు, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచు. వీళ్ళకి అలాగే ఉంది, నేను చూసాను. ఇప్పుడు డాట్ హైటు ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. కింద షేప్ బెల్ట్ జాయిన్ చేయాలి కదా, అందుకుని ఇలాగా మార్కింగ్ వేసేసుకుని ఇక్కడ ఒక హాఫ్ ఇంచు తీసేసుకుని ఈ రెండిట్ల మధ్యలో నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచు వదిలేసి ఈ రెండిట్ల మధ్యలో ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ ఇలా క్రాస్గా వస్తుందండి, ఓకేనా. చంక దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసుకోండి. తర్వాత తీసాను నేను లోతు అనేది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. యాజ్ టీజ్గా మార్కింగ్ వేసుకున్నట్టే కటింగ్ చేసుకోండి, లేదంటే మాత్రం మీరు మెజర్మెంట్స్ అనేవి మారిపోతాయి అన్నమాట. అర్థమైంది కదండి. ఇలా ఉండాలండి మీకు పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ రావాలి అంటే మాత్రం నేను చెప్పిన మెథడ్లో కట్ చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి. ఇలాగా ఇలా ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకుని కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా మొత్తం కూడా. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా వేసేసుకోండి. నెక్ రౌండ్ కూడా ఇలా చూసారు ఎంత బాగా వచ్చిందో, రౌండ్ అనేది అలా రావాలన్నమాట. ఇక్కడ వచ్చేసి టక్స్ ఇచ్చేసుకోండి, ఇక్కడ టక్స్ ఇచ్చేసుకోండి, ఇలా టక్స్ ఇచ్చేసేయండి. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసేసుకోండి ఇలాగా. అయిపోయిందండి. బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. ఇలా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని టేప్ని ఒక పావించు పైకి వదిలేయండి. ఓకేనా? టేప్ని ఒక పావించు పైకి వదిలేస్తే మనకి సైడ్ జాయింట్ అనేది 2.5 ఇంచులు ఉందా లేదా తెలిసిపోతుంది. నాకైతే వచ్చిందండి 2.5 ఇంచులు. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ కూర ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఈ కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కొంచెం నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ క్లాత్లోనే మనం షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోవాలి. పొడుగు వచ్చేసి 11 ఇంచులు తీసుకోండి. అంటే దగ్గర దగ్గర 39 సైజ్ ఉంది కదా. సైజ్ జాయింట్ వైపుకి 2.5, పొడుగు వచ్చేసి 11 ఇంచులు. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా పొడుగు వచ్చేసి 11 ఇంచులు. ఇలాగా ఇది 11 ఇంచులు. ఈ సైడ్ జాయింట్ వైపుకి 3.25 వచ్చింది. ఇక్కడ వచ్చేసి 2, 2.5 షేప్ దగ్గర. అది ఎలా తెలుస్తుందంటే మన ఆది బ్లౌజ్ ఉంది కదా, దాని మీద టేప్ని హాఫ్ ఇంచు పైకి వదిలేయాలన్నమాట. ఎందుకంటే కింద పావించు ఖర్చు, పైన పావించు ఖర్చు. టేప్ని ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేస్తే సరిపోతుంది. ఇలా నీట్గా ఇక్కడ కూడా అంతేనండి. ఇలా కట్ చేసేయండి. ఇది తీసి పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి ఇప్పుడు దీని మీద ఇలా పెట్టేసుకోండి కరెక్ట్గా. ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇటు సైడ్ కూడా నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేద్దాం ఇలాగా. అంతేనండి. చూసారా, ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకుంటే బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది.